ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జ్యోతిషాంపతే నమః. Astro talk by Rajan ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం అష్టమ శని ప్రభావం ఎలా ఉంటుంది మనం తెలుసుకుందాం. ఇంతకు ముందుగా నేను అర్ధాష్టమ శని యొక్క వీడియో తీశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అర్ధాష్టమ శని యొక్క ప్రభావం అనేది పూర్తిగా డీటెయిల్గా నేను తీశాను కాబట్టి అది చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, తర్వాత అష్టమ శని ఇవన్నీ కూడా మనకి జీవితంలో ఏదో ఒక టైంలో ఖచ్చితంగా వస్తుంది. మనకి మీకు అయిపోయింది కదా, ఏలినాటి శని అయిపోయింది, ఏలినాటి శని యొక్క ఫలితాలు చూసుకుందాం, లేకుంటే అష్టమ శని అయిపోయింది కాబట్టి అర్ధాష్టమ శని ఫలితాలు చూసుకుందాం, అట్లా చూడకండి. మూడు చూడండి, ఎందుకంటే మీ కుటుంబంలో ఎవరికో ఒకరికి రావడానికి అవకాశం ఉంటుంది, అప్పుడు మీకు ఇది ఉపయోగపడుతుంది. దీంట్లో చెప్పబోయే పరిహారాలు కూడా మీరు చేసుకోండి. ఇప్పుడు అష్టమ శని యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే, ఎప్పుడే కానీ మనకి రాశి నుంచి కానీ లగ్నం నుంచి కానీ ఎనిమిదవ స్థానంలో వచ్చినప్పుడు అష్టమ శని యొక్క ప్రభావం అనేది మనకు ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే కొంతమంది ఏంటంటే లగ్నం నుంచి చూసుకుంటారు, కొంతమంది రాశి నుంచి చూసుకుంటారు. ఇది ఏది కరెక్ట్ అని చెప్తే ఎక్కువ శాతం ఏంటంటే లగ్నం నుంచి తీసుకోవడమే చాలా ఇంపార్టెంట్. ఇది నేను క్లియర్గా నేను చెప్పాను, ఏది అర్ధాష్టమ శని వీడియోలో మీకు క్లియర్గా చెప్పాను, ఒకసారి అది మళ్ళీ చూసుకోండి. ఎందుకంటే దాంట్లో మళ్ళీ అది రిపీట్ చేయడం ఎందుకో, మళ్ళీ అది చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, సో లగ్నం నుంచి తీసుకోవడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే లగ్నం అనేది ఫిజికల్ బాడీ కాబట్టి ఫిజికల్ బాడీకి ఎక్కువ కనెక్ట్ అవుతూ ఉంటాం మనం. ఇప్పుడు ఏంటంటే మనకి ఏదైనా దెబ్బ తాకింది అనుకోండి, దెబ్బ తాకడము స్థూలంగా అంటే మనకి ఇల్లు రావడం కావచ్చు, ఏదైనా కానీ స్థూలంగా మనకు జరుగుతూ ఉంటాయి. మానసికంగా మనకి ఆలోచనలు చాలా రకాలుగా ఉంటుంది, కానీ స్థూలంగానే మనం అన్నీ కూడా అనుభవిస్తూ ఉంటాం. మానసికంగా అనుభవించేది వేరు. ఇప్పుడు అర్ధాష్టమ శని, ఇప్పుడు అష్టమ శని మీకు చంద్రుడి నుంచి తీసుకున్నట్టయితే మీకు ఏంటంటే మానసికంగా చాలా వేదన ఇవన్నీ కూడా మీకు కలుగుతూ ఉంటాయి. కానీ ఫిజికల్గా ఏం జరుగుతుందంటే మనకు లగ్నం నుంచే మనకు తెలుస్తుంది అనమాట. కాబట్టి ఇది ముఖ్యంగా మీరు దృష్టిలో పెట్టుకోండి. అయితే లగ్నం నుంచి అష్టమ శని వచ్చినప్పుడు ఏమవుతుందంటే అష్టమ స్థానం అనేది మనకి రంధ్రస్థానం అని అంటాం. అంటే ఏంటి, ఇక్కడ మనకి లైఫ్ అనేది చాలా చేంజ్ అవుతుంది ఈ టైంలో. అంటే చాలా కీలకమైన మార్పులు ఈ టైంలో జరుగుతాయి అన్నమాట. అంటే ఈ టైంలో మనకి ఏం జరుగుతుందంటే ముఖ్యంగా మనం ఏదో ఒక విషయమే ముఖ్యమైన అడుగు వేయడం కావచ్చు, మన జీవితంలో ముఖ్యమైన మార్పు అనేది ఈ టైం నుంచి మన లైఫ్ స్టైల్ అనేది కొద్దిగా మారుతూ ఉంటుంది. అంతకుముందు ఒకలాగా ఉంటుంది, దాని తర్వాత ఒకలాగా ఉంటుంది. ఎందుకంటే శని వచ్చేసి ఒక రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. అయితే మన జాతక చక్రంలో శని ఒక చోట ఉంటాడు, మనకు అష్టమ శని మనకి రాశి నుంచి వస్తుంటుంది, లేకుంటే మన లగ్నం నుంచి తీసుకోవాలి.
అయితే దీని ఫలితాలు ఎలా ఉంటాయంటే, ఎప్పుడే కానీ ఈ అష్టమ శని వచ్చినా అర్ధాష్టమ శని వచ్చినా మనకి శని ఎక్కడున్నాడో ఆ పాయింట్ అనేది ఫోకస్ పాయింట్ అవుతుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మీకు శని నాలుగో స్థానంలోనే ఉన్నాడు అనుకోండి, ఈ అష్టమ శని సమయంలో మీరు ఇల్లు వదిలిపెట్టి పోవడమో లేకుంటే దూరంగా ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంటికి రావడమో, మొత్తం మీద ఏంటంటే ఏదో ఒకటి ఆ స్థానానికి సంబంధించిన ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అష్టమ శని వచ్చినప్పుడు కానీ, అర్ధాష్టమ శని వచ్చినప్పుడు కానీ, ఏలినాటి శని వచ్చినప్పుడు కానీ. కానీ ఇక్కడ ఒక డిఫరెన్స్ ఏంటంటే అష్టమ శని అష్టమ స్థానం అనేది రంధ్రభవన్ ఇంతకుముందు చెప్పాను. ఇదేంటంటే హెవీ ట్రాన్స్ఫర్మేషన్, మన జీవితంలో పెద్ద మార్పునైతే ఖచ్చితంగా సూచిస్తుంది. వృత్తిలో ముఖ్యంగా మార్పు అనేది అష్టమ శనిలో కలుగుతూ ఉంటుంది. అయితే ఈ అష్టమ శని రెండున్నర సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఈ రెండున్నర సంవత్సరాల్లో ఏలినాటి శని అర్ధాష్టమ శని కంటే ఇది కొంచెం ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఎందుకంటే అష్టమ స్థానం యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఈ టైంలో కొంతమందికి యాక్సిడెంట్స్ కావడము, కాళ్ళు విరగడము, చేతులు విరగడము, ఏదో ఒకటి ఫ్రాక్చర్స్ కావడం ఇట్లాంటివి కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళకున్న స్థానాన్ని బట్టి ఉంటుంది, అది అందరికి ఒకటేలాగా రిజల్ట్ అయితే ఉండదు. అయితే ఇక్కడ ఏంటంటే అష్టమ స్థానంలో ఒకవేళ మీకు గ్రహం ఉందనుకోండి, మీకు లగ్నం నుంచి అష్టమం కావచ్చు, చంద్రుడి నుంచి అష్టమంలో ఒక గ్రహం ఉందనుకో, ఆ గ్రహాన్ని శని తాకినప్పుడు ఏమవుతుందంటే దాన్ని కూడా ప్రేరేపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అన్ని గ్రహాలను ఒకసారి మనం చూద్దాం. అంటే మొదటిగా మనం సూర్యుని తీసుకుందాం. సూర్యుని ఒకవేళ శని టచ్ చేశాడు అనుకోండి, అప్పుడు మీకు ఏమవుతుందంటే మీ లగ్నం నుంచి సూర్యుడు ఏ స్థానంలో ఉన్నాడో ఆ స్థానం కూడా యాక్టివేట్ అవుతుంది, తర్వాత సింహరాశి కూడా యాక్టివేట్ అవుతుంది. సో ఈ రెండు ఒక రిజల్ట్స్ అనేవి వస్తుంటాయి. అంటే మీకు ఇక్కడ నేను ఇంకా డీటెయిల్గా చెప్పడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే ఈ జాతకం బట్టి వేరువేరుగా రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. కాకపోతే క్లుప్తంగా మీకు ఏంటంటే దీంట్లో మీకు ఒకవేళ మీకు ఐడియా ఉంటే మీరు చూసుకోవచ్చు. మీకు ఎక్కడైతే రవి ఉంటాడో ఆ స్థానం యాక్టివేట్ అవుతుంది, మీకు శని ఎక్కడ ఉంటాడో ఆ స్థానంలో యాక్టివేట్ అవుతుంది. అంటే మీ జన్మజాతకంలో ఆ స్థానానికి సంబంధించిన ఏదో ఒక మార్పులు జరుగుతాయి. ఇప్పుడు ఉదాహరణకి నేను నాలుగో స్థానం తీసుకున్నాను. అట్లాగే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు రవిని యాక్టివేట్ చేస్తున్నాను కాబట్టి రవి రవిని టచ్ చేసినప్పుడు ముఖ్యంగా రవికి సొంతమైన రాశి ఏదంటే సింహరాశి. కాబట్టి మీ లగ్నం నుంచి ఎన్నో స్థానము సింహరాశి వస్తుందో ఇప్పుడు ఉదాహరణకి మనం తీసుకుందాం. ఒకవేళ మూడో స్థానంలో మీకు రవి ఉన్నాడు అనుకోండి, మూడో స్థానం మీకు సింహరాశి అయింది, మూడో స్థానంలో రవి కూడా ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి. ఇప్పుడు మీకు ఏమవుతుందంటే మీ తండ్రి జీవితంలో మేజర్ మార్పు వస్తుంది. అట్లాగే తండ్రి విషయంలో జాగ్రత్త కూడా ఉండాలి. ఆ టైంలో తండ్రి విషయంలో పెద్ద మార్పు అనేది వస్తుంది. ఆ అనారోగ్యం పాలు కావడము, ఏదో ఒక మేజర్ ఇన్సిడెంట్ అయితే ఒకటి జరుగుతుందన్నమాట. అది ఏదైనా కావచ్చు, శుభము కావచ్చు, మంచి చెడు ఏదైనా కావచ్చు. మొత్తం మీద అయితే ప్రామినెంట్గా మీ తండ్రి జీవితంలో ఏదో ఒక మార్పు అయితే జరుగుతూ ఉంటుంది.
అదేవిధంగా మీకు మూడో స్థానం కాబట్టి మామగారు కూడా అవుతారు. మూడో స్థానం మామగారి స్థానం కాబట్టి తండ్రి విషయంలో జరగవచ్చు, మామగారి స్థానం మామగారు కూడా మరో తండ్రిలాగా, ఎందుకంటే పిల్లలు ఇచ్చిన తండ్రి కాబట్టి ఆయన కూడా మనకి తండ్రితో సమానమే కాబట్టి ఆయన జీవితంలో ముఖ్యమైన మార్పులు అనేవి రావడం జరుగుతుంది. ఈ మార్పులు మీరు చూడవచ్చు అనమాట. అట్లాగే ఇప్పుడు రవి అయిపోయాడు. ఇప్పుడు నెక్స్ట్ మనం చంద్రు, ఇప్పుడు చంద్రుడి నుంచి అష్టమంలో ఉంటాడు. కానీ ఇప్పుడు నేను ఉదాహరణకి ఇక్కడ మీరు ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. ఎందుకంటే ఒకవేళ మీకు లగ్నం నుంచి అష్టమంలోనే చంద్రుడు ఉన్నాడు, అక్కడి నుంచి శని వెళ్తున్నాడు అనుకోండి, ఇప్పుడు తీవ్రమైన మనస్తాపము, వేదన, అమ్మకి అనారోగ్యం పాలు కావడం కావచ్చు, మీకు ఉద్యోగంలో మార్పులు, ఇంట్లో మార్పులు కావచ్చు, కొంచెం కొంచెం టెన్షన్ వాతావరణం అనేది ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు గమనించాలి. చంద్రుడి మీద వెళ్ళినప్పుడు ఏంటంటే కొంచెం ప్రభావం, మానసికంగా ఒత్తిడి అనేది, టెన్షన్, ఇవన్నీ యాంగ్జైటీ ఇవన్నీ కూడా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు కుజుడు దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు కుజుడి మీదుగా వెళ్తున్నాడు అనుకోండి, ఇప్పుడు ఏంటంటే ఖచ్చితంగా మీకు కుజుడి నుంచి వెళ్తున్నాడు కాబట్టి మీకు ఖచ్చితంగా ఏదో ఒక శరీరంలో శరీరం మీద ఏదైనా గాయం తగలడమో లేకుంటే యాక్సిడెంట్స్ అవ్వడమో ఇట్లాంటివి జరుగుతాయి. కానీ ఇక్కడ ఒకటే డిఫరెన్స్ ఏంటంటే ఇప్పుడు అర్ధాష్టమ శనిలో కూడా సేమ్ ఇదే రిజల్ట్ వస్తుంది. కానీ ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇన్సిడెంట్ సేమ్గా జరగవచ్చు, కానీ మీకు మీకు జరిగే ఫలితాలు వేరు వేరుగా ఉంటాయి. ఇక్కడ ఏమవుతుందంటే దీనివల్ల మీకు ఉద్యోగంలో సమస్యలన్నీ ఏర్పడుతుంటాయి. ఉదాహరణకి సపోజ్ మనం చాలామంది లైఫ్లో మనం చూసుంటాం, కొంతమందికి యాక్సిడెంట్ అయ్యి కొన్ని ఏళ్ళ పాటు వాళ్ళు ఉద్యోగం చేయలేని పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఒకవేళ మీకు అష్టమంలో కుజుడుండి దాని మీదుగా మీరు వెళ్తూ ఉంటే ఏమవుతుందంటే అప్పుడు మీకు ఉద్యోగంలో బ్రేక్ రావడం, చాలా పెద్ద బ్రేక్ రావడం, ఉద్యోగం చేయకుండా ఉండడం, ఇట్లాంటి పరిస్థితులు కూడా మీకు ఏర్పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇది ఒక డిఫరెన్స్ మీరు గమనించాలి. ఏ ఏలినాటి శనిలో ఇదే ప్రభావం ఉంటుంది, అష్టమ శనిలో కూడా ఇదే ప్రభావం ఉంటుంది. కాకపోతే డిఫరెన్స్ ఏంటంటే అష్టమ శనిలో వచ్చినప్పుడు ఏమవుతుందంటే దానివల్ల మీకు ఉద్యోగం బాగా ఎఫెక్ట్ అవ అవ్వడానికి చాలా వరకు ఆస్కారాలు ఉన్నాయన్నమాట. అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు బుధుడు ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు బుధుడు ఇప్పుడు ఒకటే ఒకటి అన్నిట్లో కామన్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సి అంటే ఏ ఇప్పుడు అధిపతి ఎవరు ఉంటాడు అంటే ఇప్పుడు కుజుడు, కుజుడు అంటే కుజుడికి రెండు రాశులు ఉంటాయి, మేషరాశి, వృశ్చిక రాశి, అవి రెండు కూడా ప్రభావం అవుతూ ఉంటాయి. అట్లాగే బుధుడు తీసుకుంటున్నప్పుడు బుధుడు ఉంటే ఏంటంటే కన్యారాశి, మిథున రాశి. మీకు మీకు జన్మజాతకంలో కుజుడు ఎక్కడ ఉన్నాడు ఆ స్థానం కూడా ప్రభావితం అవుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, బుధుని టచ్ చేసినప్పుడు ఏంటంటే మీకు ఆరోగ్యంలో పెద్ద మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. స్కిన్ రిలేటెడ్ డిసీజెస్, మనకి చర్మ సంబంధమైన వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మీకు మేనమామ జీవితంలో కూడా, ఎందుకంటే బుధుడు అంటే మేనమామ, మేనమామ జీవితంలో చాలా పెద్ద మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు బుధుడి నాలుగు, ఇప్పుడు సపోజ్ మీన లగ్నం తీసుకోండి, మీన లగ్నానికి నాలుగో స్థానం, ఏడవ స్థానం రెండు బుధుడే అవుతాడు. కాబట్టి ఏమవుతుందంటే వాళ్ళకి రెండు ప్రభావాలు ఒకటేసారి వస్తాయన్నమాట. అంటే ఇట్లా అమ్మకి అనారోగ్యం అవ్వడము, అమ్మకి అనారోగ్య సూచనలు ఏర్పడము, తర్వాత భర్తకి అనారోగ్య సూచనలు రావడం. ఎందుకంటే ఏడవ స్థానము మనకి కన్యరాశి అయింది కాబట్టి మీనలగ్నం వారికి ఇట్లా మనం చూసుకోవాలన్నమాట. కాబట్టి ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీకు కొంచెం జ్యోతిష్యం ఐడియా ఉంటే కొద్దిగా ఈజీ అవుతుంది మీకు. మీకు ఒకవేళ దీని గురించి సపరేట్గా విశ్లేషణ కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మీకు బుధుడి మీదుగా వెళ్తే ఇలాంటి చేంజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఇప్పుడు మనం శుక్రుడి మీదుగా తీసుకుందాం. ఈ శుక్రుడి మీద నుంచి వెళ్ళడం వరకు చాలా మేజర్ డ్రాబ్యాక్ అనే చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడే కానీ శుక్రుడి మీద నుంచి శని వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే విపరీతమైన ఫైనాన్షియల్ లాసెస్, చీటింగ్స్ ఇవన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అష్టమ స్థానంలో శుక్రుడు ఉంటే ఒక్కొక్కసారి మనకి విపరీతమైన నష్టాలు ఇవన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. కొంతమందికి విపరీతమైన లాభాలు కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. కొంచెం రేర్ కేసెస్ అనమాట అవి. అదేంటంటే వాళ్ళకి చాలా బలమైన గ్రహాలు, అక్కడ ఉన్న గ్రహస్థితి చాలా బాగుంటే అప్పుడు ఆదాయం కూడా కలుగుతుంది అనమాట. మొత్తం మీద అంటే ధనానికి సంబంధించింది మేజర్ మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. కుటుంబంలో కూడా చాలా పెద్ద మార్పు అనేది చూడడం జరుగుతుంది. బిజినెస్ వాళ్ళు ఒకవేళ చేస్తుంటే బిజినెస్లో కూడా చాలా మార్పులు అనేవి వస్తూ ఉంటాయి అనమాట వాళ్ళకి. ఒకవేళ ఇప్పుడు గురువు నుంచి వెళ్తున్నాడు అనుకోండి, ఇప్పుడు గురువు నుంచి వస్తుంటే ఈ టైంలో ఏమవుతుందంటే తండ్రి జీవితంలో ఒక మేజర్ మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనకి పిల్లల విషయంలో కూడా చాలా మేజర్ మార్పులు మనం చూడగలుగుతాం. గురువు మీదుగా మనకు శని వెళ్తున్నప్పుడు ఏదో ఒక ఏదో ఒక పుత్రులకు అంటే మెయిన్గా పిల్లలకు సంబంధించి ఏదో ఒక ఈవెంట్ ముఖ్యంగా జరుగుతూ ఉంటుంది. అట్లాగే తండ్రికి సంబంధించిన ఏదో ఒకటి జరగడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే శుభాలే జరుగుతాయి, నష్టం అయితే జరగడానికి అవకాశం ఉండదు. కాబట్టి వాళ్ళకి ఇప్పుడు యుక్త వయసులో ఉన్న అబ్బాయి ఉన్నాడు అనుకోండి, మీకు ఇప్పుడు ఏంటంటే వాడికి వివాహం అవడం, లేదంటే వాడు చదువుకునే పిల్లవాడంటే వాడు హైయర్ ఎడ్యుకేషన్ కోసం అబ్రాడ్ ఆ టైంలోనే వెళ్ళడం. సో ఇవన్నీ కొంచెం శుభ పరిణామాలుగా మనం తీసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. సో గురువు మీదుగా వెళ్తే అలా ఉంటుంది. ఇప్పుడు రాహు రాహు మీద వెళ్ళాడు అనుకోండి, రాహు మీదుగా గోచారం అవుతున్నాడు శని, అష్టమ శని. అప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా మనకి అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉంటాయి ముఖ్యంగా. తర్వాత అమ్మ నాన్న ఇద్దరికి ఎవరికో ఒకరికి అనారోగ్యం పాలయ్యే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా వృత్తిలో ఖచ్చితంగా మార్పు వస్తుంది ఈ టైంలో. అంటే వృత్తిలో మేజర్ చేంజ్ అనేది మీకు వృత్తిలో కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక ప్రాబ్లంలో ఇరకడానికి కూడా చాలా అవకాశం ఉంటుంది. అంటే ఏదో ఒక స్కామ్లోనో ఇరకడమో, లేకుంటే ఏదైనా ఒక చేయకూడని పని చేసి మనం దాంట్లో ప్రాబ్లం భరించడమో ఇట్లాంటివి కూడా జరగడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. తర్వాత ఇప్పుడు కేతు మీదుగా వెళ్తున్నాం అనుకోండి, ఇక్కడ ఏమంటే కేతు వైరాగ్య కారకుడు, భక్తి కారకుడు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ టైంలో మనము పూజలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా చేస్తాం, యాత్రలు ఇవన్నీ కూడా ఎక్కువగా చూస్తాం. సాధ్యమైనంత వరకు మనం సపరేట్గా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటాం. ఈ టైంలో కొంతమందికి ఏమవుతుందంటే వాళ్ళు ఇల్లు వదిలిపెట్టి దూరంగా వెళ్ళి ఉండే ఒక పరిణామం మనం చూడవచ్చు అనమాట.
సో ఇది.
సో ఇంతవరకు ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి, మీకు క్లోజ్గా ఉన్న వాళ్ళకి షేర్ కూడా చేయండి.
తప్పకుండా ఛానల్ ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. మీకు మెల్లి అన్నిగా వీడియోస్ మీరు మెల్లిగా అన్ని వీడియోస్ చూసుకుంటూ వస్తే తప్పకుండా మీకే మీ జాతక చక్రం అవగతం అవుతూ ఉంటుంది. కాబట్టి కామెంట్లో, ముఖ్యంగా కామెంట్లో మటుకు ఈ వీడియోకి సంబంధించిన ప్రశ్నలు అడగండి. ఇప్పుడు కొంతమంది ఏంటంటే నేను కామెంట్ కూడా చూస్తున్నాను, అది ఏంటంటే కామెంట్లో మీరు అడగడంలో తప్పులేదు, కాకపోతే ఏంటంటే సరే మీ జాతకం మీ కన్సర్న్ ఉంటుంది, ఉండదని చెప్పట్లేదు, కానీ మాకు ఇప్పుడు సందర్భం లేని ఆన్సర్ మేము అక్కడ ఇవ్వలేము. కాబట్టి అది కూడా కొంచెం అర్థం చేసుకొని దయచేసి. ఇప్పుడు ఒక ఆయన అడుగుతున్నాడు వక్రగతి రిజల్ట్ ఎలా ఉంటుంది అని చెప్పి నేను వీడియో పెట్టినప్పుడల్లా అది అడుగుతున్నాడు ఆయన. ఆల్రెడీ నేను వక్రగతి మీద వీడియో తీశాను, కాకపోతే ఓపిక్గా ఇప్పుడు ఏంటంటే యూట్యూబర్స్ కూడా చాలామంది, జ్యోతిష్ కూడా చాలామంది అయ్యారు కాబట్టి ఇప్పుడు ఏంటంటే అన్ని వీడియోస్ చూడడానికి పాసిబుల్ అవ్వకపోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఒకవేళ మీకు నా విశ్లేషణ మీకు నచ్చింది అనుకోండి, కొంచెం బ్యాక్ వెళ్ళి వేరే వీడియోస్ కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. నమస్కారం.